లయన్స్ క్లబ్ ఆఫ్ తెనాలి స్నేహ ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థులకు సేవా కార్యక్రమం నిర్వహించారు. స్థానిక మున్షి మస్తాన్ ఉర్దూ ఎలిమెంటరీ పాఠశాలలో శుక్రవారం తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న విద్యార్థుల తల్లిదండ్రులు, సచివాలయ సిబ్బందికి లయన్స్ క్లబ్ ఆఫ్ తెనాలి స్నేహ ఆధ్వర్యంలో స్వీటు, హాట్ గిఫ్ట్ బాక్సులు, విద్యార్థులకు బిస్కెట్ ప్యాకెట్లు అందించారు. లయన్స్ క్లబ్ ఆఫ్ తెనాలి స్నేహ అధ్యక్షులు లయన్ నేరళ్ల కృష్ణమోహన్ రావు సహకారంతో వీటిని అందించారు. క్లబ్ వ్యవస్థాపకులు లయన్ కాకరపర్తి సుబ్రహ్మణ్యం, కార్యదర్శి సాతులూరి రాంప్రసాద్, అయినాల మల్లేశ్వరరావు, నంబూరు శ్రీకుమార్, పాదర్తి వెంకటేశ్వరరావు, తులిమిల్లి వరప్రసాద్, కొణిజేటి రమేష్ కృష్ణ, ప్రధాన ఉపాధ్యాయుని షేక్ దిల్బహార్, ఉపాధ్యాయుని వేమవరపు రమ్య, సచివాలయ సిబ్బంది ఎన్ సునీత పాల్గొన్నారు.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ తెనాలి స్నేహ ఆధ్వర్యంలో పేరెంట్స్ టీచర్స్ మీట్, తల్లిదండ్రులు ఉపాధ్యాయుల మెగా సమావేశాన్ని మా క్లబ్ తరఫున మా క్లబ్ అధ్యక్షులు లయన్ నేరల వెంకట కృష్ణమోహన్ రావు గారు సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులకి, టీచర్స్కి, విద్యార్థులకి, అలా వచ్చిన గెస్టులకి అందరికీ ప్లాస్టిక్ బాక్సులు, స్వీటు, హాటు, బిస్కెట్ ప్యాకెట్స్ ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయటం జరిగింది. ఇటువంటి సమావేశాల్లో ఇది మూడో సంవత్సరం జరుపుతున్నారు ప్రభుత్వం ద్వారా. 3 సంవత్సరాలు మేము ఈ కార్యక్రమాలు స్పాన్సర్ చేస్తున్నాము. ప్రతి సంవత్సరం ఇదే అవకాశం మాకు కలిగించాలని కూడా కోరుకుంటున్నాము. ముఖ్యంగా తల్లిదండ్రులు గమనించాల్సింది ఏంటంటే పిల్లల ఆరోగ్య విషయం. ఆరోగ్యంగా ఉన్నారా లేదా అనే దాన్ని బట్టి వాళ్ళ చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. వాళ్ళ ఆరోగ్యాన్ని గురించి టీచర్స్కి చెప్పడం కానీ, వాళ్ళకున్న సమస్యలను వివరించడం కానీ, ఏదైనా అవసరమైతే పిల్లల వైద్య నిపుణుల దగ్గర చూపించి కానీ వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఆరోగ్యవంతులుగా ఉంచుకుంటే వాళ్ళు చదువుకుంటానికి కూడా శ్రద్ధ చూపించడానికి వీలవుతుంది.